అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నన్నపనేని నాగేంద్ర జ్యోతి గారు రచించిన నిన్నటిదాకా శిలనే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? శైలజ, ఇంకా వంట అవ్వలేదా? అతను అడుగుతున్న తీరుకు ఆమెకు వళ్ళు మండింది. అతని కంఠంలో అహంకారముంది, అధికారముంది, అభిజాత్యముంది. లేనిదల్లా అభిమానమే. భార్య అంటే అతని ఉద్దేశంలో బానిస, స్విచ్ ఆన్ చేయగానే పనిచేసే యంత్రం. ఆమెకు మనసు ఉంటుందని, ఆ మనసులో అనుభూతులు అభిప్రాయాలు ఉంటాయని తెలుసుకోలేని, కాదు, విలువివ్వకూడదని భావించే వ్యక్తి. ఏయ్, చెవుడొచ్చిందా? అతని గొంతులో అవహేళన. ఆ, అయిపోవచ్చింది. కోపం వచ్చినా నిగ్రహించుకుంటూనే సాధారణంగా సమాధానం చెప్పింది. తొందరగా చేసేడు. శైలజ కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. శైలజ తీయని కలలతో కాపురంలోకి అడుగుపెట్టలేదు. కన్నతండ్రి కోరికను కాదనలేని పరిస్థితిలో పెళ్లికి ఒప్పుకుంది కన్నీళ్లతోనే. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఆమెకు క్షణం తీరుబడి చిక్కలేదు. కొద్ది నెలల్లోనే తనెంత యాంత్రికబద్ధమైన జీవితాన్ని గడుపుతుందో తెలుసుకుంది. అప్పుడప్పుడు చదువుకుంటానని మొండికేసినా తనను ఇంటర్ కన్నా ఎక్కువ చదివించలేని తండ్రి నిస్సహాయత మీద జాలి, కోపం కలిగేవి. ఆమెకు జీవితం మీద కూడా రోజు రోజుకి విరక్తి పెరగసాగింది. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఇంటి పనులతో, వంట పనులతో వళ్ళు హూనమవుతోంది. అయినా తన శ్రమను గుర్తించేవారు గాని, సానుభూతి చూపించేవారు గాని, అభిమానం కురిపించేవారు గాని లేరు. పైగా కట్నం తక్కువ తీసుకొచ్చిందని, పెట్టుపోతలు సరిగా జరపడం లేదని అనుక్షణం సాధించే అత్త ఆమెకొక గుదిబండలా తయారైంది. పోనీలే, ఇవాళ రేపు అత్తలందరూ ఇంతేనేమో అని సరిపెట్టుకోవడానికి వీల్లేదు. తను బండెడు చాకిరీతో సతమతమవుతూ ఉంటే తీరుబడిగా అత్త, ఆడపడుచు, మరుదులిద్దరూ అందరూ కూర్చుని తనకు వినపడే విధంగా తన పుట్టింటి వాళ్ళ గురించి హీనభావంతో మాట్లాడుకోవడం తనకు గాయం మీద కారం రాసినంత బాధ కలుగుతుంది. కానీ ఏం చేయగలదు తను? శైలజా! అతనికి పిలవడం రాదు, కేకలేయడమే తెలుసు. ఆమె ఉలిక్కిపడి ఆలోచనల నుండి తేరుకుంది. అన్నం, కూరల్ని, పెరుగుని క్యారేజ్ బాక్సుల్లో విడివిడిగా సర్ది మూత పెట్టి చేతో పట్టుకొని అతను ముందుకొచ్చి నిలబడింది. హ్యాంగర్కున్న షర్టు చేతో పట్టుకొని దాదాపు చిందులు తొక్కుతున్నంత పని చేస్తున్నాడు ఆమె భర్త కమలాకర్. ఇదిగోండి క్యారేజ్. భయపడుతూనే అతని చేతికి ఇవ్వబోయింది. నీకు నిన్నేం చెప్పాను?
గదవాయించాడతను. ఏం చెప్పాడతను? ఏమో గుర్తు రావడం లేదు. అదే చెప్పబోయి ఎందుకైనా మంచిదని మాట్లాడకుండా ఊరుకుంది. షర్టు బటన్ కుట్టమంటే ఎందుకు కుట్టలేదు? అంత తల పొగరా? అతను ఉరిమి చూస్తున్నాడు. సారీ, మర్చిపోయాను. తప్పు చేసిన దానిలా తలదించుకుంది. అంత నిర్లక్ష్యమా? ఆమె చెంప మీద చెల్లున పడింది దెబ్బ. నీళ్లు తిరుగుతున్న కళ్లను తుడుచుకుంటూ కిటికీ వైపు తిరిగింది శైలజ. అటు పక్కనున్న ఆడపడుచు అంతా చూస్తుంది కాబోలు. తనలో తానే నవ్వుకుంటుంది. తను చూడగానే ముఖం చాటేసింది దొరికిపోయిన దొంగల. ఇదేం మనస్తత్వం? నిండా పదిహేనేళ్లైనా లేవు, ఇంకా హై స్కూల్ స్టేజ్ దాటలేదు. అప్పుడే ఎదుటివాళ్ళు బాధపడుతూ ఉంటే చూసి ఎంజాయ్ చేసే శాడిస్ట్ మెంటాలిటీ వచ్చేసిందే. నిజంగా తను మనుషుల మధ్య బ్రతకడం లేదు, మనిషితోలు కప్పుకున్న క్రూరమృగాల మధ్య జీవిస్తోంది. శైలజకు మొదటి నుండి తన మీద, తన శక్తి మీద అచంచలమైన ఆత్మవిశ్వాసం ఉండేది. అద్భుతమైన జ్ఞాపక శక్తి, అకుంఠితమైన దీక్ష ఆమెని ఒక అసాధారణ విద్యార్థిగా నిలబెట్టాయి. టెన్త్ క్లాసులో స్టేట్లో సెకండ్ ర్యాంక్ సాధించింది. అంతటితో ఆమె చదువు మాన్పించాలనే ఉద్దేశంతో ఉన్న తండ్రి రాజేశ్వరరావు కూతురు సాధించిన విజయానికి ఆశ్చర్యపోయి తెలివైన పిల్లని చదువు మాన్పిస్తే నలుగురు నిందిస్తారనే భావంతో ఇంటర్మీడియట్లో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు శైలజ మరో మెట్టు పైకెక్కి ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంది. ఆ విషయం తెలియగానే ఫ్రెండ్స్ అందరూ ఎంతో గొప్పగా అభినందించడంతో ఆనందం పట్టలేకపోయింది. కానీ ఇంట్లో మాత్రం తమ్ముడు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన విషయం కొద్ది రోజుల క్రితమే తెలియడం వలన తల్లి మానసిక వ్యాధిగ్రస్తురాలై మంచం ఎక్కింది. ఇక తండ్రి ఎప్పుడూ దిగులుగా ఏదో పోగొట్టుకున్నట్లుగా ఉంటున్నాడు. శైలజ ఆ ఇంట్లో నరకప్రాయంగా ఉంది. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోత అంటే ఇదేనేమో. కనీసం తన సక్సెస్కి సంతోషం ప్రకటించకపోయినా బాధలేదు. కానీ ఇలా అనుక్షణం ఎవరి మానాన వాళ్ళు ఆవేదనకు గురి చేస్తున్నారే. ఒకరోజు తండ్రితో పాటు టీచర్గా పనిచేసే మాధవయ్య గారు వచ్చారు. ఆయన శైలజను ఎంతో అభినందిస్తూ అలాంటి కూతుర్ని కన్న పేరెంట్స్ అదృష్టవంతులని పొగిడారు. అయినా ఆ అమ్మాయిని చదివించే కొద్దీ కట్న కానుకలు పెరుగుతాయి తప్ప ఏం ప్రయోజనం లేండి అంటూ నిట్టూర్చాడు తండ్రి. ఇది నువ్వు నీ కన్న కూతురికి చేస్తున్న దగా నాన్న. ఎందుకమ్మా ఇలా ప్రవర్తిస్తున్నారు? నేనేం నేరం చేశాను? ఆడపిల్లగా పుట్టడమా? చదువులో చురుగ్గా ఉండడమా? నాన్న సంగతి వదిలే, కనీసం నువ్వైనా నన్ను నన్నుగా గుర్తించొచ్చు కదా. నువ్వు ఆడదానివే కదమ్మా, అందులోనూ అమ్మవి కదమ్మా.
శైలజ తల్లితో అంది. ఆమె కన్నీళ్లు చెక్కిళ్ల మీద జారి పడుతున్నాయి. దుఃఖాన్ని తనలోనే దిగమింగుకుంది. తన ఆశయాలు, ఆశలు కాల్చి పారేసిన సిగరెట్ పీకల్లా నలిగిపోవలసిందేనా? అంతలోనే పెళ్లి చూపులు జరిగాయి. ఆమె అద్భుత సౌందర్యం కమలాకర్ను ఏ గంధర్వలోకాల్లోనో విహరింపజేసింది. సంతోషంతో అతను అంగీకారం తెలియజేశాడు. సంతలో పశువులా తనని బేరమాడుతూ ఉండడంతో ఎక్కడ బెడిసి కొడుతుందో అనే అనుమానంతో తల్లిదండ్రుల వైపు చిరాగ్గా చూశాడు. మొత్తం మీద ఎలాగైతేనే ఇద్దరికీ పెళ్లి కుదిరింది. అప్పటి వరకు ఒద్దికగా బుద్ధిగా తల వంచుకు కూర్చున్న శైలజ మనసులో తిరుగుబాటు ఆరంభమైంది. కానీ దానికో ఆకృతి లేదు, ఆధారం లేదు. అస్పష్టంగా ఉండి అల్లకల్లోలం కలిగిస్తుంది. తనకు పెళ్లి ఇష్టం లేదు, తను కాదంటుంది. మరి తన తల్లిదండ్రులు తనని ద్వేషించకుండా ఉంటారా? దూషించకుండా ఊరుకుంటారా? ఏమిటో ఆమెకు ముందు నుయ్యి వెనుక గొయ్యిలా పరిస్థితి తయారైంది. అయినా ఆమె మౌనంగానే ఉంది, సహనంగానే వ్యవహరించింది. అన్నింటినీ మించి అణుకువనే ప్రదర్శించింది. అందుకే తల వంచి తాళి కట్టించుకుంది. ఆమె అలా కమలాకర్ భార్య అయింది. మొదటి రాత్రి గదిలో కాలం కొద్ది నిమిషాలు కదిలాక, ఆడపిల్ల తండ్రి గుండెల మీద కుంపటైతే మరి భర్త గుండెల మీద ఏమవుతుంది? ఆమె వేసిన ప్రశ్న అతనికి నవ్వు తెప్పించింది. చెప్పనా? అతని చూపుల్లో కొంటెతనం చిందులేస్తుంది. చెప్పమనేగా అడిగింది. ఆమె కంఠంలో స్థిరత్వం ధ్వనిస్తుంది. అమాంతం ఆమెను తన గుండెల మీదకు లాక్కుని, భార్య భర్త గుండెల మీద చిందిన అమృత బిందువవుతుంది అంటూ ఆమె చెవిలో గుసగుసలాడినట్లుగా అన్నాడు కమలాకర్. ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఆమె గుండెల్లో వెయ్యి వసంతాలు విరిశాయి. అది ఒక్క క్షణం మాత్రమే. ఛ, ఏమిటి తనెందుకు ఇలా మెల్ట్ అవుతుంది? అలా అనుకున్న కొద్ది క్షణాల్లోనే శైలజ మైల్డ్గా మారిపోయింది. ఏమిటి మొదటి రాత్రి ఇలాంటి ప్రశ్నలతోనా కాలం గడిపేది? నవ్వుతూ అంటూనే లైట్ ఆఫ్ చేసి ఏదో అడగబోతున్న ఆమె పెదవుల్ని మూశాడు కమలాకర్. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక తన జీవితం మీద తనకే హక్కు లేకుండా పోయింది. ఇక నుంచి చెప్పింది వినడం తప్ప మాట్లాడకూడదు కాబోలు అనుకుని తనలో తానే కుమిలిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఆమెలో ఆత్మ వివేచన అప్పుడు మొదలైంది. జరిగిన దాంట్లో అతని తప్పేముంది? అతని మీద తనెందుకు విద్వేషాన్ని పెంచుకోవాలి? ఏది ఏమైనా అతను తన భర్త. అతన్ని ప్రేమించడానికి ప్రయత్నం చేయాలి. ఆమె నవ్వుకుంది. తన పిచ్చిగాని ప్రయత్నించి బలవంతంగా జీర్ణింపచేసుకోవడానికి ప్రేమేదైనా పదార్థమా?
నది ఎంత సహజంగా పడుతుంది, అగ్ని ఎంత పవిత్రంగా ఉంటుంది. అలాంటి సహజమైన పవిత్రమైన ప్రేమ తన భర్తకు అందివ్వగలుగుతుందా? ఒకరోజు రాత్రి పరధ్యానంగా ఉన్న భార్యను ఏమిటి అలా ఉన్నావు అంటూ అభిమానంగా భర్త పలకరించేసరికి శైలజ ముఖంలో అలుముకున్న విషాద మేఘాలు గాలి సోకిన మబ్బుల్లా వర్షించాయి. అరే ఏమైంది శైలు? అతను కంగారు పడ్డాడు. మా నాన్న నన్ను గుండెల మీద కుంపటిలా భావించి అది ఎక్కువసేపు ఉంటే తనని దహించి వేస్తాను అనే భయంతో వదిలించుకున్నారు. చదువు పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకోకూడదు అనే నిర్ణయానికి నా వాళ్లే నన్నెక్కడ నిందిస్తారో అనే భయంతో బాధతో తిలోదకాలు ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఇంకా వారం రోజుల్లో జరగబోయే బీటెక్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టికెట్ మా తమ్ముడి వాళ్ళ పట్టుకొచ్చాడు. నాకు ఎగ్జామ్ రాయాలనుంది, కానీ అత్తయ్య గారికి ఇష్టం లేనట్లుంది. మీరు ఆమె మాట జవదాటరు కదా. నీ ఆకాంక్ష, ఆవేదన, తపన అర్థమైంది శైలజ. నీలాంటి ఇంటెలిజెంట్ జీవితం వంట పాత్రలకు అంకితం కాకూడదు. Don't worry my dear. అయితే ఆ మధురమైన క్షణాలు మరెంతకాలమో జీవించలేదు. మరొక్కసారి ఆమె పరిస్థితులకు తలవంచక తప్పలేదు. అత్తగారి సనుగుళ్ళు గొనుగుళ్ళు పట్టించుకోలేదు. ఆవిడ సూటిపోటి మాటలు వినిపించుకోలేదు. తన లోకంలో తాను. ఆ వారం రోజులు శైలజ కష్టపడి ఎంట్రన్స్కు ప్రిపేర్ అయింది. శైలు, ఇక ప్రిపేర్ అయింది చాలు గాని పడుకో, లేకపోతే రేపు అలసిపోయి ఎగ్జామ్ రాయలేవు సుమా. కమలాకర్ ఆ రాత్రి శైలజతో ఆ మాటలు అండము, అత్తగారు హనుమాయమ్మకి ఓ ఆలోచన రావడము దాదాపు ఒకేసారిగా జరిగిందేమో. మరుసటి రోజు హనుమాయమ్మ మంచమే దిగలేదు. రోజంతా అమ్మా అబ్బా అంటూ ఆవిడ గొంతులోని మూలుగు ఆగలేదు. కాళ్ళు చేతులు నిస్సత్తువైపోవడం చూసి పక్షవాతమని అనుమానపడ్డారు. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇవ్వబోతే నానా గొడవ చేసింది. ఆ వాతావరణాన్ని గమనించిన Kamalakar, please Shailu, next year exam తప్పకుండా రాదులే, అమ్మ ఆరోగ్యం ఇలా ఉంటే ఎలా చెప్పు అభ్యర్థనాపూర్వకంగా అనడంతో కళ్ళనీళ్ల పర్యంతమైంది తప్ప మారు మాట్లాడలేదు. కానీ అత్తయ్య నాటకం ఆడుతుంది అనే అనుమానం శైలజకొచ్చింది. అయితే ఆ అనుమానం నిజమేనని రుజువు అవ్వడానికి ఎంతో కాలం పట్టలేదు. నేనంటే ఏమిటనుకున్నావు అంటూ హనుమాయమ్మ డాక్టర్ ఆ రోజు వెయ్యమని ఇచ్చిన టాబ్లెట్స్ని, క్యాప్సిల్స్ని ఆ రాత్రి కూతురుతో రహస్యంగా పారేయించడంలో ఎంత జాగ్రత్త వహించినప్పటికీ శైలజ నిశి నిశిత దృష్టిని దాటిపోలేదు. ఆమె గుండె భగ్గుమంది. ఆ విషయమే భర్తకు చెప్పింది. మా అమ్మ మీద లేనిపోనివి నూరి చెప్పి నా మనసు విరగ్గొట్టాలనుకుంటున్నావా? చిచ్చి, నువ్వెందుకిలా ప్రవర్తిస్తున్నావో? కమలాకర్ మాటలు ఈటెల్లా ఆమె మెత్తటి గుండెను తూట్లు పొడిచాయి. అప్పటి నుండే అలా ఇద్దరి మధ్య రగులుకున్న చిచ్చు ముద్దు ముచ్చట్లను దూరం చేస్తూనే వచ్చింది. భార్యను మాటలతో చేతలతో హింసించి ఆనందించడం అతనికి అలవాటైంది. అతని ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. అలా రెండేళ్లు గడిచాయి. శైలజ ఇప్పటి వరకు మట్టి ముద్దలా బ్రతుకుతూ నెత్తిమీద బరువైన కాలాన్ని మోస్తూనే ఉంది. శైలజ పెరట్లో నూతిగట్టున బండెడు బట్టలు ముందేసుకొని ఉతుకుతోంది. భర్త ప్యాంటు చేతుల్లోకి తీసుకొని సబ్బు రాస్తూ ఉంటే ప్యాంటుకున్న రెండు కాళ్ళని విడివిడిగా చింపేస్తే అనే భావన కలిగి ఆమె పెదవులపై నవ్వు తెప్పించింది. ఆ నవ్వు విరక్తిలో నుంచి వచ్చింది. ఛిద్రమైన ఆశల శకలాల్లో నుంచి చిందింది. భగ్నమైన సుస్వప్నపు తునకల్లో నుంచి తొణికింది. సరిగ్గా అప్పుడే ఆమె ఊహించని సంఘటన ఒకటి జరిగింది. పద్దెనిమిదేళ్ల పెద్దమరిది సుధాకర్ ఆమె వెనక నుంచి వచ్చి హఠాత్తుగా తనకు అభిముఖంగా తిప్పుకొని చెంప మీద ముద్దు పెట్టడం, శైలజ అతని ఎడమ చెంప మీద కుడి చేత్తో చెల్లున మెరుపు వేగంతో కొట్టడం త్రుటికాలంలో జరిగింది. శైలజ! సుధాకర్ కంఠం కంగుమంది. నువ్వు ఒప్పుకోకపోతే నిన్నేం చేస్తానో తెలుసా? ఏంట్రా నువ్వు చేసేది? ఇంకొక్క మాట అన్నావంటే నాలుక చీరేస్తాను. Be careful idiot. భద్రకాళిలా మండిపడిన శైలజ దుఃఖాన్ని నిగ్రహించుకోలేకపోయింది. నూతిగట్టునే కూలబడి బోరున విలపిస్తున్న శైలజ హనుమాయమ్మ అంతలో అక్కడికి రావడంతో, చూసావా అత్తయ్య, కనీసం అన్న భార్యని అనే గౌరవమైనా లేకుండా సుధాకర్. చాలు చాలే, నేనంతా చూశానులే నీ నంగనాచి కబుర్లు. నువ్వు నువ్వేమీ ఉసిగొల్పకుండానే వాడట్లా ప్రవర్తిస్తాడా? అయినా దీనికింత రాద్ధాంతం చెయ్యాలా? ఏదో వాడి చదువయ్యేదాకా. ఓ క్షణమాగి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఆ అవసరాలు తీర్చొచ్చు కదా అంది. ఆ అవసరాలు అన్న పదాన్ని నొక్కి పలుకుతూ. ఏమిటి వైపరీత్యం? ఎందుకీ నరకప్రాయమైన జీవితం? క్షిపణి పడబోతుందని తెలిసినా అంత క్షోభుండదేమో. అసలు ఆమె ఆడదేనా? అయితే సాటి స్త్రీ జీవితంతో ఇలా బొమ్మలాట ఆడుకోవాలని చూస్తుందా? అసలు ఇది ఎక్కడైనా ఎప్పుడైనా జరిగిందా?
శైలజ చెక్కిళ్ల మీద కన్నీళ్లు ఎండుటాకుల మీద వానజల్లులా రాలిపడుతున్నాయి. నీ పొగరెలా అణచాలో నాకు బాగా తెలుసు. నువ్వు నా చెంప మీద దెబ్బ వేస్తే నేను నీ జీవితాన్నే దెబ్బతీస్తాను. నిప్పులు చిమ్ముతున్న కళ్లతో అంటూనే లోపలికి వెళ్ళిపోతున్న కొడుకుని తల్లి కూడా అనుసరించింది. ఆ సంఘటన జరిగిన దగ్గర నుండే శైలజలో అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ పోయింది. ప్రతిదానికి ఎదురు తిరగడం మొదలుపెట్టింది. శైలజలో చాలా మార్పు వచ్చింది. అలా ఒక వారం గడిచాక ఒకరోజు, నువ్వింతగా తెగిస్తావనుకోలేదు. మెరుపులు లేకుండానే అతని పిడుగుల్లాంటి మాటల ఆంతర్యమేమిటో ఆమెకు అర్థం కాలేదు. గాయపడ్డ గువ్వ పిల్లలా కమలాకర్ కేసు చూసింది. సుధాకర్ మీద మోజు పడ్డావని, సిగ్గు శరము శీలము లేని ఆడదానివని ఎన్నో నిందించాడు. కమలాకర్ కళ్ళల్లో ఎర్రజీరలు చోటు చేసుకున్నాయి. అతని మనసులో అనుమానపు ఇనుపతెరలు బిగించబడుతున్నాయి. నిశ్చేష్టురాలైన శైలజ ఇక తానా ఇంట్లో జీవించలేను అనే అభిప్రాయానికి వచ్చింది. తను ఒంటరిగానైనా బ్రతకగలదు కానీ ఈ ఇంట్లో ఈ మనుషుల మధ్య మరొక్క క్షణం కూడా ఉండలేదు. అయినా ఇప్పటికే తన భర్తలో నెగిటివ్ థింకింగ్ క్రియేట్ చేసి తన మీద ఏమాత్రమూ ప్రేమ లేకుండా చేశారు. తనను వెళ్ళగొట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఇక్కడే మొండిగా పడి ఉంటే వీళ్ళసలు బ్రతకనిస్తారా? కష్టాల ఊబిలో కొట్టబడిన ఆ జీవనశిల కొత్త ఊపిరితో జాగృతమై సంపూర్ణ శిల్పమవుతుంది. పగిలిన విత్తనంలో నుంచి వచ్చిన మొలకలా ఆమె మనసులో ఏదో ఆశ చోటు చేసుకుంటుంది. అంతే, ఆమె ఓ నిర్ణయానికొచ్చింది. మరుసటి రోజు ఉదయమే చేతిలో సూట్ కేసుతో అందరూ చూస్తుండగానే ఆ ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టింది. అప్పటి వరకు ఆమెలో ముడుచుకున్న చైతన్యమనే కమలం అప్పుడే పొడుచుకు వచ్చే సూర్యకిరణ తేజస్సుకి ప్రఫుల్లమైంది. గుడ్డివాని చేతిలో ఊతకర్ర ఆసరా ఎంత అవసరమో ఆపదల్లో ఉన్నవాళ్లకు గుండె ధైర్యము అంతే అవసరం. ఆ ధైర్యం ఆమెలో ఉంది. అందుకే ఆమె అడుగులు పుట్టింటి వైపు పడలేదు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.